31st night సందర్భంగా డ్రంక్ అండ్ డ్రైవ్ లో పట్టుబడ్డ 20 మంది ద్విచక్ర వాహనదారులను ఎస్ఆర్ నగర్ పోలీసులు కోర్టులో హాజరుపరిచారు. ఈ కేసును విచారించిన న్యాయస్థానం ఒక్కరోజు మద్యపాన సేవనం వల్ల కలిగే దుష్ప్రభావాలపై అవగాహన కల్పించేలా కమ్యూనిటీ సర్వీస్ చేయాలని శిక్ష విధించింది. కోర్టు ఆదేశాల మేరకు డ్రంక్ అండ్ డ్రైవ్ లో పట్టుబడ్డ వారు ఈ రోజు మైత్రివనంలో ప్లకార్డులతో ప్రదర్శన నిర్వహించారు. మద్యం సేవించి వాహనం నడపడం వల్ల జరిగే ప్రమాదాలు, ప్రాణ నష్టం వంటి అంశాలపై ప్రజలకు అవగాహన కల్పించారు. మద్యం సేవించి వాహనం నడపడం వల్ల తమ కుటుంబాలతో పాటు ఇతరుల జీవితాలు కూడా ప్రమాదంలో పడతాయని పోలీసులు ఈ సందర్భంగా హెచ్చరించారు. డ్రంక్ అండ్ డ్రైవ్ కు పాల్పడితే కఠిన చర్యలు తప్పవని ఎస్ఆర్ నగర్ పోలీసులు స్పష్టం చేశారు.
సార్, ఇది ఎందుకు వీళ్ళని ఇందులో భాగంగా వీళ్ళకి శిక్ష విధించారు?
మొన్న డిసెంబర్ 24th నుంచి అప్ టు 31st December వరకు స్పెషల్ డ్రైవ్ మా సిపి సార్ అయినటువంటి సజ్జనార్ గారు, తర్వాత మా జాయింట్ సిపి గారు అయినటువంటి జోయల్ డేవిస్ గారు, మా డీసీపీ రాహుల్ రెడ్డి గారు వీళ్ళ ఉత్తర్వులు అనుసరించి ఈ స్పెషల్ డ్రైవ్ మేము చేపట్టడం జరిగింది. 24వ తేదీ నుంచి డిసెంబర్ నుంచి 31st వరకు, 31st night వరకు చేయడం జరిగింది. దాంట్లో వీళ్ళు తాగి వాహనం నడిపేయడం వల్ల మా చెకింగ్ లో మేము మొత్తం ఒక సిటీ అంతా కలిపి ఒక మోర్ దెన్ 100 ప్లేసెస్ లో చేయడం జరిగింది. దీని తర్వాత మేము కోర్టుకు ఛార్జ్షీట్ వేసిన తర్వాత కోర్టు వీళ్ళు తాగినటువంటి కన్జంప్షన్ అంటే బిలో 100 ఉంటే ఎంత, అబోవ్ 100 ఉంటే ఎంత అని చెప్పేసి పరిగణన తీసుకొని ఆటోలో అయితే 3 వీలర్ అయితే 7,000, 2 వీలర్ అయితే 5,000, 4 వీలర్ అయితే 10,000. తర్వాత సెకండ్ టైం వీళ్ళు తాగి దొరికినారు కాబట్టి వాళ్ళకు ఒక సోషల్ సర్వీస్ 10,000 వేసి సోషల్ సర్వీస్ చేయమని చెప్పారు. తర్వాత డ్రైవింగ్ లైసెన్స్ కూడా సెకండ్ టైం దొరికిన వాళ్ళకి 6 మంత్స్ డ్రైవింగ్ లైసెన్స్ కూడా కోర్టు క్యాన్సిల్ చేయడం జరిగింది. సో ఈ రోజు వాళ్ళ సోషల్ సర్వీస్ లో భాగంగా ఈ రోజు ఇక్కడ ఈ అమీర్పేట, ఈ మైత్రివనం దగ్గర ఇక్కడ ప్లే కార్డ్స్ తోటి అందరికి కూడా పోయే వాళ్ళకు కూడా అవేర్నెస్ అనమాట. తాగి ఎప్పుడు కూడా వాహనం నడిపించకూడదు. యాక్చువల్గా బేసిక్ గా తాగిన వ్యక్తి రోడ్డు పైన వాహనం నడిపించకూడదు. ట్రాఫిక్ రూల్స్ ని ఒబే చేయాలా, పాటించాలా, గౌరవించాలా, అతను సేఫ్ గా ఉండాలా, ఇతరులు సేఫ్ గా ఉండాలా. ఇది ఒకటే ఎప్పుడు కాదు, ఓన్లీ స్పెషల్ అనేది ఓన్లీ సమ్ అకేషన్సే కాదు, రోజు ఏ వ్యక్తి కూడా ప్రతిరోజు తాగి నడిపించకూడదు. మార్పు అనేది వాళ్ళు రావాలా. తర్వాత మీ ద్వారా మేము వాళ్ళకు విన్నపం చేసేది అందరికి కూడా రోడ్ పైన ఎవరైతే వస్తూ ఉంటారో వాళ్ళందరికీ విజ్ఞప్తి ఏంటంటే తాగి వాహనం అనేది నడిపించకూడదు. తర్వాత రోడ్డు పైన మనుషులు వస్తూ ఉంటారు. ఒక్కోసారి యాక్సిడెంట్స్ అనేది జరగడానికి కారణాలు 3 కారణాలు ఇంపార్టెంట్ అండి. ఒకటి, వీళ్ళకి అందరికీ చాలా మందికి లైసెన్స్ ఉన్న వాళ్ళే, లైసెన్స్ ఉన్నప్పుడు అవగాహన ఉండాలా. కానీ అక్కడ ఏమవుతుందంటే ఏమవుతుందిలే అంటే నెగ్లిజెన్స్, తర్వాత అహం అనొచ్చు, రెక్లెస్నెస్, తర్వాత ఒకటి యాక్సిడెంట్ 3 విధాలు. ఒకటి మానవ తప్పిదనం అంటే హెల్మెట్ పెట్టుకోకపోవడం, సీట్ బెల్ట్ పెట్టుకోకపోవడం, ర్యాష్ గా పోవడము, తర్వాత కంట్రోల్ స్పీడ్ అనమాట. విన్యాసాలు చేస్తూ ఉంటారు, వాహనం నడిపిస్తూ విన్యాసాలు చేస్తూ ఉంటారు హీరో అనిపించుకోవాలని చెప్పేసి. అటువంటి టైంలో వీళ్ళు కంట్రోల్ తప్పడము, తప్పినప్పుడు ఎలక్ట్రికల్ పోల్ కానీ, డివైడర్ కానీ, తర్వాత ఫుట్పాత్ ఎక్కేయడం కానీ జరుగుతూ ఉన్నాయి. డివైడర్ కొట్టి కూడా అది అవతల పల్టీలు కొట్టి గాల్లో ఎగిరి మిగతా వాళ్ళకి పైన పడి వాళ్ళకి నష్టము. అంటే ఇది ఏంటంటే రూల్స్ అనేది అందరూ పాటించాలా. కేవలం ఇప్పుడు వీళ్ళకి ఇంతమంది రూల్స్ వీళ్ళ వల్ల ఇతరులకు నష్టం. రోడ్డు పైన వచ్చే ప్రతి ఒక్కరికి ట్రాఫిక్ రూల్స్ తెలియాలా అంటే ఒకరికే ట్రాఫిక్ రూల్స్ తెలిసి ఇతరులకు తెలియనప్పుడు ట్రాఫిక్ రూల్స్ తెలిసిన వ్యక్తులు కూడా నష్టపోతా ఉన్నారు. సో ఇప్పుడు గౌరవించాలా, మేము గౌరవించాలా. ఎక్కడైతే పెడెస్ట్రియన్ క్రాసింగ్ ఉందో పాదచారులు కూడా అక్కడనే వీళ్ళు క్రాస్ అవ్వాలా. వాళ్ళు కూడా ఏం చేస్తారంటే ఎక్కడంటే అక్కడ క్రాస్ చేయడం జరుగుతూ ఉంటుంది. వెహికల్స్ మూమెంట్ ఫాస్ట్ ఉంటుంది కాబట్టి యాక్సిడెంట్ జరిగే ఆస్కారం ఉంటుంది. కాబట్టి పర్ డే ఇండియాలో per day 800 accidents as per మా స్ట్రాటజిక్ ప్రకారం 800 మరణాలు సంభవిస్తున్నాయి. తర్వాత 7,000 తెలంగాణలోనే పర్ ఇయర్ లాస్ట్ ఇయర్ ఈ ఇయర్ చనిపోవడం జరిగింది రోడ్ యాక్సిడెంట్. ఇండియాలో అయితే 1,00,052, 62 ఆ మధ్యలో యాక్సిడెంట్ మరణం సంభవించేది రోడ్ల పైన. కాబట్టి మా డీజీ గారు, మా సిపి గారు, మా జాయింట్ సిపి గారు వీళ్ళందరూ కూడా ఈ రోడ్డు చాలా స్ట్రెస్ చేస్తా ఉన్నారు. అంటే ప్రాణాలు, అమూల్యమైన ప్రాణాలను యూత్ అంతా రోడ్డు పైన వాళ్ళ ప్రాణాలు పోతున్నాయి, అటువంటి పోకూడదని చెప్పేసి ఇటువంటి అవేర్నెస్ కార్యక్రమం కూడా ఈ మంత్ మేము చేస్తా ఉన్నాము. దాంట్లో అందరికీ తెలియపరచడం జరిగింది. మీ ద్వారా అందరికీ విజ్ఞప్తి చేసేది, మీరు అడగండి వాళ్ళని.
సార్, టోటల్ ఎంతమంది సీజ్ చేసేసి సోషల్ అవేర్నెస్ ఎంతమందికి ఇచ్చారు?
అంటే ఒక్కొక్క పోలీస్ స్టేషన్లో ఒక్కొక్కటి ఉందండి. ఇప్పుడు వీళ్ళ దగ్గర నిన్న 89 కేసెస్ ఎస్ఆర్ వేసిన 89, పంజాగుట్టలో 32 అట్లా ఉన్న ఫిగర్ ఉన్నాయన్నమాట. దాదాపు ఒక చాలానే ఉంటాయి. మొత్తము 3,000 మంది మొన్న దొరికిన టోటల్గా ఈ డ్రంక్ అండ్ స్పెషల్ డ్రైవ్లో. దాన్ని బట్టి అందరికీ ఉంటుంది పరిస్థితి.
ఇప్పుడు ఎంతమంది ఉన్నారు సార్ ఇందులో?
ఇక్కడ 23 ఉండాలండి, 23 మెంబర్స్.
16 మంది ఉన్నారు.
16 మంది ఉన్నారు. మిగతా వాళ్ళు రాకుండా
అంటే వస్తారు, మేబీ వాళ్ళు కూడా వస్తారు.
అంటే రోడ్డు మొత్తం చేపిస్తారు కదా, రోడ్డు మొత్తం చేయాలి.
నో పెట్రోల్ అనేది ఈ మధ్య, నో హెల్మెట్ నో పెట్రోల్ అనేది మన గతంలో మన హైదరాబాద్లో వచ్చింది.
మిగతా వాళ్ళకు అది కంటిన్యూ అవుతుంది.
ఇప్పుడు దానిపైన మీ అభిప్రాయం?
అంటే వాళ్ళని అంతా మేము చెప్తే కాదు కదా, ప్రతి ఒక్కరికి అవగాహన ఉండాలి, వాళ్ళు కూడా కొంచెం బాధ్యత ఉండాలి, సమాజం పట్ల వాళ్ళకి బాధ్యత ఉండాలా. ఎప్పుడైతే రోడ్డు పైనకి వచ్చిన వ్యక్తికి హెల్మెట్ పెట్టుకోవడము, ట్రాఫిక్ లో నిబంధన అనమాట. రోడ్డు పైకి వచ్చిన వ్యక్తి నిబంధన సీట్ బెల్ట్ పెట్టుకోవడం, హెల్మెట్ పెట్టుకోవడం, అది వాళ్ళ బాధ్యత అండి. మేము చెప్పేది చెప్తా ఉంటాం, ఫైన్ చేస్తూ ఉంటాం.
సార్, గతంలో ఇప్పుడు డ్రంక్ అండ్ డ్రైవ్ పెట్టినప్పుడు ఉన్నటువంటి రికార్డ్స్ ఇప్పుడు పెట్టిన తర్వాతకి ఏమన్నా మార్పు కనిపించిందా? దాంట్లో ఏమన్నా తగ్గుదల కనిపించిందా సార్?
అంటే యాక్సిడెంట్ జరగలేదండి. మెయిన్ అంటే మా ఫస్ట్ రోజు యాక్సిడెంట్ ఏం జరగలేదు, అది ఒక అచీవ్మెంట్, గుడ్ అచీవ్మెంట్. లేకపోతే ఏమవుతుందంటే 31st night అయితే మార్నింగ్ వచ్చే వరకు మినిమం 5-6 మంది రోడ్డు ఫ్యాటల్ యాక్సిడెంట్ జరిగేది.
అవును, మినిమం ఒక 10 మంది, 15 మంది ప్రాణాలు
ఈసారి జరగలేదండి, ఈసారి జరగలేదు, యాక్సిడెంట్ ఏం జరగలేదు, జీరో.
Good achievement.
Good achievement, good achievement.
ఇంకా.